చూడండి ఇలా మగ్గుతున్నాయి కదా. మనం చిలకడదుంప వంకాయని మగ్గుతున్నాయండి. బాగుంటుందండి. చిలకడదుంప విటమిన్స్ ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కర్రీ. మనం మూత పెట్టుకుందామండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం కారం వేసుకుని గరం మసాలా పౌడర్ వేసుకుని వాటర్ వేసుకుందామండి. చూడండి మగ్గుతుంది, కర్రీ మగ్గుతుంది కదా. మనకి ఇలా మగ్గితే వాటర్ ఎక్కువ వేసిన అవసరం లేదు. ఈ బాయిల్ ఇలాగే బాయిల్ అయిపోద్దండి కర్రీ. బాగుంటుంది కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అలా మగ్గిపోతే. చూడండి ఇప్పుడు మనం కొంచెం కారం కూడా వేసేసుకుందామండి. వంకాయ కూరలో కారం ఎక్కువ వేసుకోకూడదండి, టేస్టీగా ఉండదు కారం ఎక్కువ వేసుకుంటే. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాం. గరం మసాలా పౌడర్ వేసుకుంటే బాగుంటుందండి. మనకి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత మనం కొంచెం ఆయిల్ వాటర్ వేసుకుందాం. ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది కదా, కలర్ఫుల్గా కూడా ఉంది కూర. చూడండి ఇలా ఉడికితే తింటే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు ఇష్టంగా కూడా తింటారండి. ఇలా మూత పెట్టుకుందాం ఒక 2 నిమిషాలు మనం. చూడండి మూత తీసాను, చిటపట్లాడుతుంది, దగ్గరికి వస్తుంది. కొంచెం వాటర్ వేసుకుందామండి. కొద్దిగా పాలు కూడా పోసుకుంటున్నానండి. పాలు పోసుకుంటే టేస్టీగా ఉంటుందండి ఏ కూర అయినా సరే. కొద్దిగా పాలు వేసానండి. కొంచెం వాటర్ వేసుకుంటే మనకి కర్రీ మగ్గిపోద్దండి. మరీ ఎక్కువ వేసుకునే అవసరం లేదు, తక్కువ వేసుకోవాలి. వంకాయ ముక్కలు అయితే జావ జావలాగా అయిపోతాయండి, బాగా ఉడికిపోతాయి. ఈ మగ్గడంలోనే సగం ఉడికిపోయింది. కొంచెం ఒక్క నిమిషం ఉడికితే, ఒక 2 నిమిషాలు ఉడికితే మనకి కర్రీ రెడీ అయిపోద్ది. మూత పెట్టుకుందామండి. ఒక నిమిషం మూత పెట్టుకుంటే మనకి బాగుంటుంది. మూత పెట్టుకుందాం. చూడండి మూత తీద్దాము. ఇప్పుడు మూత తీసుకుందాము. సూపర్ కర్రీ అవుతుందండి, చాలా బాగా వచ్చింది. ఉడికిపోయింది కూడా ముక్క మనకి చాలా బాగుంటుంది కర్రీ, బాగుందండి. కొద్దిగా ఉప్పు తక్కువగా ఉంది, కొంచెం ఉప్పు వేస్తాను, సరిపోతుంది.
సరిపోతుంది, ఇలా సరిపోద్ది. చూడండి, ముక్క కూడా బాగా ఉడికింది, వంకాయ ముక్క కూడా ఉడికింది, మగ్గిపోయింది, ఉడికిపోయింది. మరీ మగ్గిపోయి ఉడికిపోయినా జావలా అయిపోద్దండి వంకాయ కర్రీ, బాగుండదు. కొంచెం ముక్క ముక్కల్లా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నాను. షార్ట్లో చూడండి, షార్ట్లో కూడా చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆంటీని అందరూ కూడా, ఆ ఆంటీని అందరూ కూడా ఆదరిస్తున్నారమ్మా మీరు అందరూ కూడా. సరేనండి, ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః.